అవి
పాలు కాస్తున్నారు, పాలు తాగుతున్నారు.
చూసావా? ఇది లేవు, అయిపోయింది.
ఉండలు లేకుండా చేసావుగా. రాగా ఆ పని అయిపోయింది.
ఖుషి హాయ్ చెప్పు. బర్త్డే అక్కడ అక్కడ
ఇటు
హాయ్ ఫ్రెండ్స్.
చెప్పు. ఆహా, నీది కాదు, మాదిరి అక్క ఇది.
సరే నీదే.
సరే అక్కాయి క్లీనింగ్.
ఇది పనమ్మా, బాగా బాగుంది.
అత్తయ్య అయిపోయింది.
ఈ పిల్లని దాకా తీసేసింది,
ఏ అత్తయ్య
తీసి అడంగా లాగేసింది.
ఇది
మోది మంది నేను మోది తీసి పక్కకి వచ్చా.
మొద్దు తెలియక గబక్కన లాగేసింది.
రాకపోతే అక్కడే ఉండి అతుక్కున్నాయి తీస్తానని తర్వాత తీసి పక్కన పడుకున్నా.
ఇవన్నీ శుభ్రం చేసి ఇచ్చేయాలి.
ఈగో ఈగలు ఆడుతుంది, మూత కూడా వేయలేదు.
అల్లా బాయ్ ఎవరికి ఇయ్యాలంట.
అప్పుడు సొక్క నీళ్ళు వేసుకుంటా పట్టుట్రా.
నీళ్ళు మే డబ్బా లేదుగా. ఇగో కాలిద్ది ఆడ కూర్చో కలగకుండా పొగ వస్తుంది ఏంటి?
తాతని కన్నేసి తాత నిద్రపోతుంది.
అయిపోయింది చికెన్ కర్రీ పొయ్యి మీద ఉంది, రాసేద్దాం. ఏంది ఇప్పుడు చేస్తున్నా? ఇదిగో లైట్ ఫ్లాష్ ఉడకబెట్టింది చికెన్. ఇది ఇదిగో పప్పు
ఇంకా వండలేదు.
పాలు
పాలు పాలు పోసాక
ఉండాలి. టెరల్ టెరల్ ఇంకా రాలాసక
పాలను ఇది
ఇంకేంటి
తెలంగాణ పెట్టి
కొట్టాలా?
యాలక్కాయలు కొట్టాలి.
ఇటు కొడతా నేను అవన్నీ. తొక్కు తీసి లోపలికి కొట్టినా, తొక్కులతో కూడా అలా కొట్టినా.
తొక్కులతో కొట్టు.
పప్పు గుత్తి,
పప్పు కొట్టాలి సరిపోయింది.
పప్పు నత్తి పప్పు తిప్పనా? పప్పు తిప్పనా?
పప్పు మెదుపు.
బెల్లం ఇవ్వలేదు నువ్వు, నువ్వేగా బెల్లం కొట్టాలన్నావు.
బెల్లం ఎందుకు? బెల్లం కొట్టారు అయిపోయానికి.
కొడదామా?
ఇక్కడ కొట్టు.
చిన్న రేపు తీసుకో,
సరిపోతుందా?
చిన్న జాలు కాదు.
వాడింది సహా ఈ తొక్కులతో.
ఒక్కరే ఉంది. ఆపేసి తీసుకోవడానికి వెళ్ళినట్టుంది. ఈ యాలకులు అయితే పొడి చేసేసాం.
ఐదేంట్లో దీంట్లో అవసరం.
పాలు తాగులేగా వీడియో క్లిప్ తెచ్చింది.
ఇటు ఇవ్వు నాది. అన్ని తెస్తున్నావేంది? ఇటు ఇవ్వాలి, ఇవ్వాలి. ఎందుకు ఇయ్యు? ఇటు ఇవ్వాలమ్మా.
అదే కొయ్యాలా పేస్ట్ వేయాలా? గంట అది ఇదేనా?
చెప్పు చెప్పు.
తిప్పుతున్నా నేను. ఇందాకే అడిగాను ఏమేం పేస్ట్ చెప్పంటే చెప్పలా, ఇప్పుడు తొత్తర పెత్తర పోతున్నావు.
అయితే అదైతే గబుక్కున వచ్చిన వాళ్ళకి అదే తీయొచ్చు అని ఆ ఆలోచనలో ఉండాలి.
అదే స్వీట్ అయితే ఫస్ట్ అయిపోలేకపోతే స్వీట్ తింటారులే.
ఏంది గోల?
పెద్ద పెద్ద ముక్కలు వేసా, నలుగుతాయా?
పప్పు పప్పు రుబ్బితే
రుబ్బుతున్నా, రుబ్బలా రుబ్బాలి. నీళ్ళు వంచేసి రుబ్బనా? మరి మెత్తగా అవ్వద్దు పప్పు.
ఈ గంట తీసుకోమ్మా.
ఇదేనా అంటే నువ్వే ఇదే అన్నావు. పసుపు అయ్యేమేమా టమాటాలు మగ్గడానికి?
పసుపు వేసేసి కూరలో వేసేసి.
ఈ ఇంక ఇంతే ఉడకడమా? అయ్యా ఉడికితే పప్పు రుబ్బుదాం అందులోకి.
రుబ్బు.
గిన్నె గిన్నె నీళ్ళు వంచడానికి
ఏంటది? ఏదోటిది కింద. అవి అది తీయచ్చుగా ఇది.
చిన్న గిన్నె ఇదా? పాలు కాసుకున్నాయి కదా అయ్యి.
సరిపోదా? ఆహా లేదు,
మరి ఇంత పెద్ద ఎందుకు, చిన్నవి చాలు.
సరిపోయిద్దిలే.
సరిపోదని కాదు, కొన్ని వాటరే ఉంచుకోవడానికి.
ఇక్కడ ఉంటాయి ఆకు.
అక్కడ లేదు, అది ఒక్కటే ఉంది.
అవి సరిపోయిద్దా?
కాలుతుంది
అయిపోయిందా?
కాలుతుంది, వాటర్ ఉన్నాయి.
ఇది తీసుకో.
అయిపోయింది. అత్తే అత్తే ఉప్పు అయితే రుబ్బేసేయచ్చు.
ఏ
అత్తయ్య ఉప్పేద్దురా.
వేగిందా?
టమాటాలు మగ్గాలి
మగ్గితే అయ్యే మగ్గిన దాకా ఆడ మొక్క చితికిపోయిద్ది.
మరి వేసేయ్. చిన్నగా తిప్పినా
చిన్నగా తిప్పేసి వదిలేసేయి.
ఉందిలే.
ఇంకా ఇది ఇందుట్లో పెట్టది, బాండీలో అది పెట్టేసి
ఉప్పు అయ్యి దీంతో రుబ్బుతాం పప్పులో తింటాం.
ముద్దపప్పు అది
అదే
బయట
బయటకు వెళ్దాం బా. దీని మీద కూడా ఏదో ఒకటి పెట్టేసాయి పొయ్యి మీద.
పొయ్యి మంట రావట్లేదమ్మా.
ఆ కూర ఇటు పెట్టేసేయి.
పన్నెండు
అది కాలిద్దాము.
ఆహా, అది మా చిన్నగా మగ్గుతా ఉంటది, అంట్లో దీని మీద ఏదో ఒకటి పెట్టంటున్నా.
పన్నెండు అయింది. కింద పడతావు, కింద పడతావు, మెల్ల ఇటుకో.
ఏం కాదు. పప్పు అన్న ఇస్తారు నీకు.
కూర్చొని తిను ఇంకా.
పప్పు ఇందుట్లో పెట్టేసి
ఈ చూడు చాలా ఇంకా రమ్మ.
మెత్తగా రుబ్బు అమ్మా.
నువ్వు పడేస్తావమ్మా,
వాళ్ళ కాంబినేషన్ చూడు.
వీళ్ళిద్దరు
పడేయ బాక.
ఎవరికి
మళ్ళీ ఆడికి ఫోన్ ఎత్తుకెళ్తున్నా.
ఎవరికి మే?
మా డాడీకి మా డాడీకి ఫోన్ చేశాను.
ఫోన్ చేయి. చెయ్యి.
చిన్నగా
మా డాడీ
మీ డాడీ కట్టేట్లే చెయ్యి నువ్వు.
కట్టేసేస్తాడు. మీ డాడీ ఆ పిల్ల డాడీ మా డాడీ
మీ మామ వస్తాడు ఇంటికి.
తెలీదు.
అమ్మ ఎవరికి ఫోన్ చేసేస్తుంది నిజంగానే పిల్ల.
చూడు చాలా చైనా. ఏంటో నీళ్ళు పోయినా వద్దా?
మే మా డాడీ ఫోన్ చేశాను.
మీ డాడీకి నేను చేస్తున్నా ఆగు.
నేనే చేస్తా.
ఇంకా అది తిరగట్లేదు.
ఎవరికి పెడితే అలా చేసావనుకో ఎంత చేస్తా.
ఎందుకు ఇట్లా చాలులే, మరీ మెత్తగా అయినా కానీ సుద్దాలు ఉంటది.
ఇందుట్లో తీసేసి నీళ్ళు పోయొద్దు, వద్దు వద్దు పోయి బా చావయ్యొద్దు
నీళ్ళు పోయినా వద్దా? అయ్యి గట్టిగా ఉండదు మరి.
అంతే ఉంది.
ఆ నీళ్ళు పడవైనా అయ్యా పప్పు నీళ్ళు ఉంచునా?
హలో, దెబ్బ.
పిల్ల పిలుస్తుంది.
ఫ్రెండ్ ఫ్రెండ్ ఫ్రెండ్
ఫ్రెండ్
ఫ్రెండా?
నా ఫ్రెండ్.
ఫ్రెండా?
వాళ్ళ ఫ్రెండ్ అంట ఫోన్ చేసింది.
మీ ఫ్రెండ్ మీ ఫ్రెండా?
నా ఫ్రెండ్.
మీ ఫ్రెండ్ రమ్మను.
అక్కడ వాళ్ళ పిండి అయ్యి పోతున్నారు, అది వెళ్ళి.
అమ్మాయి పంచదార అంత అందుట్లో పోసావా? ఎందుట్లో ఉందా అది ఉత్తరా?
ఇంకొంది.
పోయిన పాలు పాలు పోసేటప్పుడు తీసాడు, ఫోన్కి పంపాలంట.
తీస్తా.
వాళ్ళు అచ్చగా పంచదార వేస్తారు అమ్మాయి.
తీసా. ఎక్కడ పెట్టాలి అత్తయ్య?
తర్వాత
అది అక్క తెస్తుంది.
ఏంది అంతలా గాలి వచ్చింది?
చాలు.
పెట్టేసి
ఆ చెప్పు పేరు.
మా అత్తయ్య చెప్పింది. దాని పేరంటే ఏంది?
పాలు తాకు.
తాలికలు. నేను పెడుతున్నా ఇద్దరిని.
లేవా? పోసేదా? మూత పెట్టాయి.
మూత పెట్టేదా?
పురుగులు పోటు పడతాయి. ఏం బిందెలో నీళ్ళు,
ఇంకా వాటర్ లేవా?
ఉన్నాయి, ఎందుకులే.
బిందెలో నీళ్ళు పోయావా?
మరి బిందులో నీళ్ళు లేవంట.
మూత పోతా.
అలా
అమ్మాయి మూత బిందె పెడితే
తీసుకొస్తున్నా, నా దగ్గర ఉంది.
మూత.
ఏంటది దీంట్లో మొత్తానికి ప్లేట్లో పెట్టిన అసలు పన్నెండు అయిందా?
ఏంది అటు ఇటు చేసి ఎవరు రాకుండా చేసావు? నేనేం చేశాను? నేను చెప్పా కూడా వస్తుంటే వస్తా లెక్క ఇంట్లో పాటు అన్నాను. అసలు ఇవాళ డ్వాక్రాకి సంతకాలు ఇది పడ్డాయి అంట, తీయాలి అది కూడా.
మరి వచ్చాడు. తీసేస్తున్నా.
తీసేయి.
అమ్మ అన్నం లేదు కాకుండా మొక్కలు. ఫ్లాష్ ఆన్ చేయమే.
ఆడున్నాడా పైన?
ఉన్నాడు.
పైకి వెళ్ళాడు.
ఎత్తు.
అసలు లేకండి.
కర్రీ చూపి. కట్టేసే. తాలింపు. అత్తయ్య దీంట్లో వాటర్
వస్తానమ్మా, వస్తున్నాను.
అడుగంటుతుంది చూడు, దీనికైంది మొత్తం.
ఆయనకేమో లేదు.
అక్క వచ్చింది. సరే ఉంటున్నా. లో
పెట్టేసినట్టున్నాడులే.
పెట్టేశాడు. తిప్పు తిప్పు తిప్పు.
ఆయన కూర అయ్యాలి, ఆయన ఆకలి.
టైం అవట్లా. ఆపిదే.
ఏం చేస్తున్నావు
ఫుడ్ ప్రిపేర్.
నువ్వా?
యా, నేను వండితే వినవా?
ఏమో తినలేదు ఇప్పుడు దాకా.
బానే ఉండిద్దిలే, నమ్మకంతో తినొచ్చులే.
ఏంది అయ్యా ఆగయ్యా,
ఏంటి? పోసే పోసే అట్టి
అయిందా? మూత పెట్టేసి లేక మూత ఆడుంది, ఆడుంది మూత.
ఎసరైతే పోసేసుకున్నా, మూతేసేసుకోవాలి.
జాడుతున్నట్టుంది.
అయిపోయింది, కట్టే.
కట్టాయమ్మా.
మోటార్ కట్టేనా? తీసుకొచ్చే తెరులుతుంది. కట్టేసావా?
అంత ఉండకూడదమ్మా, తినకుండా పడిపోతావా?
సెగబెట్టు.
హైలో పెట్టినా.
కాలిద్ది.
బాగా అక్కడే.
బాగా అన్నం అడుగుతున్నాడు.